ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మళ్ళీ పురంధేశ్వరే కొనసాగబోతున్నారా? వాస్తవానికి దేశంలో ఏకంగా 14 రాష్ట్రాలకి బీజేపీ కొత్త అధ్యక్షులను ఎన్నుకునేందుకు రంగం సిద్ధం చేసింది. జూలై 1న ఎన్నికతో మొత్తం 14 రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షులు వస్తారు. దానికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర బీజేపీ నాయకత్వం తాజాగా విడుదల చేసింది. దీని ప్రకారం చూస్తే కనుక ఈ నెల 29న ఆయా రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులను ఎన్నిక కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తారట. ఈ నెల 30న అధ్యక్ష పదవి కోసం పోటీ పడే వారి నుంచి నామినేషన్లు కూడా స్వీకరిస్తారట. ఎన్నికను జూలై 1 నిర్వహిస్తారు. ఈ ఎన్నికల్లో పోటీ పడే వారి విషయంలో చూస్తే ఏకాభిప్రాయానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనేది. ప్రత్యేకించి బీజేపీ జాతీయ అధినాయకత్వం సీల్డ్ కవర్ కల్చర్ని ప్రవేశపెట్టదు, కానీ ఆయా రాష్ట్రాలకు ఎవరు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందో సూచిస్తుంది. అలా హైకమాండ్ పెద్దలు చెప్పిన పేరు భిన్నంగా ఎవరు వ్యవహరించే అవకాశాలు అయితే అసలు ఉండవు. దాంతో మొత్తానికి ఏకాభిప్రాయానికి అంత రావాల్సి ఉంటుంది. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుత అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరిని తిరిగి కొనసాగిస్తారు అనే చర్చ నడుస్తుంది. ఆమెకు 2023లో జూలైలో బాధ్యతలు స్వీకరించారు. బీజేపీ నియమావళి ప్రకారం 2 ఏళ్ల పాటు అధ్యక్ష పదవిలో ఉంటారు. అయితే మరో 2 ఏళ్ల పాటు కూడా వారికి ఛాన్స్ వరుసగా ఇవ్వచ్చు. అలా పురంధేశ్వరిని మళ్ళీ ప్రెసిడెంట్ చేయాలి అని చెప్పి పార్టీ కేంద్ర నాయకత్వం ఆసక్తిగా ఉందట. పురంధేశ్వరి 2023లో బాధ్యతలు స్వీకరించాక గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో వచ్చింది. దాంతో ఇద్దరు ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లారు. ఆమె బలమైన సామాజిక వర్గానికి చెందినవారు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఏపీలో కూటమి పార్టీల మధ్య మంచి సయోధ్య ఉంది. దాన్ని అలాగే కొనసాగించాలని ఆమె చూస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె కంటే మంచి అభ్యర్థి ఎవరున్నారు అనే చర్చ కూడా ఉంది. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దాంతో పొత్తులు వంటి వాటి విషయంలో టీడీపీతో కోఆర్డినేట్ చేసుకోవాలంటే ఆమె అధ్యక్షురాలుగా ఉండడమే బెటర్ అని ఆలోచిస్తున్నారు. ఆమెను కాదని ఎవరిని తెచ్చినా మళ్ళీ కొత్తగా ఉంటుంది, పైగా టీడీపీతో కలిసి పనిచేసే విషయంలో ఎలా ఉంటుందో అనే చర్చ కూడా. ఇక కేంద్ర మంత్రిగా పనిచేసిన పురంధేశ్వరి, పైగా ఎన్టీఆర్ కుమార్తె, ఆ ఇమేజ్ కూడా ఇక్కడ ఆమెకు బాగా ఉంది. ఇక ఏపీలోని కూటమి పార్టీలు కూడా ఆమెను అధ్యక్షురాలుగా ఉండడం పట్ల సంతృప్తిగానే ఉన్నారు. ఇలా అనేక రకాలైన కారణాలతో మళ్ళీ ఆమెకే ఛాన్స్ వస్తుందంటున్నారు. తెలంగాణలో చూస్తే ఈటెల రాజేందర్ అలాగే రఘునందన్ రావు వంటి వారు అక్కడ బీజేపీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యే నుంచి కూడా పోటీ పడేవారు చాలామందే ఉన్నారు. సామాజిక వర్గాల సమీకరణాలు కూడా సరిపోల్చుకొని ఎవరికి ప్రెసిడెంట్ పదవి ఇస్తారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. ఏది ఏమైనా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పురంధేశ్వరి గారినే కంటిన్యూ చేస్తారు అనేది అయితే బలంగా వినిపిస్తోంది.